హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను మీకు ఒక హెల్దీ ఫుడ్ రెసిపీ చూపించబోతున్నాను. మరి అదేంటంటే palak rice అండి. మనందరికీ తెలుసు పాలకూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ పాలకూరలో వచ్చేసి vitamin A, vitamin C, vitamin K చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంటుందన్నమాట. అంతేకాకుండా కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఇవన్నీ కూడా రిచ్గా ఉంటాయి. సో మనమైతే మాత్రం డైలీ మన డైట్లో ఈ పాలకూర రెసిపీని మనం ఏదో ఒక విధంగా కర్రీ కానీ ఫ్రై కానీ ఏదో ఒక విధంగా మనం ఈ పాలకూరని యాడ్ చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో నేనైతే ఇవాళ palak rice తయారు చేయబోతున్నానండి. పాలకూర చట్నీ కానీ పాలకూర ఫ్రై కానీ ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్లో నా ఛానల్లో ఉన్నాయి, ఒకవేళ మీకు కావాలంటే చూడొచ్చు. మరి ఈరోజు అయితే పాలకూర రైస్ ఎలా తయారు చేయాలి అనేది నేను ఇక్కడ చూపించబోతున్నాను. ముందుగా మనం పాలకూరని ఒక 3-4 సార్లు బాగా వాష్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆ వాటర్ బాయిల్ అయ్యే టైంకి మనం ఈ పాలకూరని తీసి వాటర్లో వేసేసుకొని ఇలా ఉడకనివ్వాలన్నమాట. మరీ ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ ఒక 3-4 మినిట్స్ ఇలా ఉడకనిస్తే సరిపోతుందన్నమాట. చూడండి, పాలకూర అంతా మెత్తగా అయిపోయింది. ఆల్రెడీ ఇవి బాయిల్ అయి ఉన్నాయి కాబట్టి ఆ వాటర్లోకి వేయగానే ఆకు మొత్తం కూడా ఇలా బాగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఈ ఆకు మొత్తాన్ని ఇలా బయటికి తీసి పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసి ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి రిబ్బలు, అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వీటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఈ పాలకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఇందులోకి అయితే వాటర్ ఏం వేయట్లేదు. చూస్తున్నారు కదా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే రైస్కి బాగా పడుతుంది, ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా చెక్క, లవంగాలు, అలాగే ఒకటి యాలకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి, మరీ పెద్దగా కట్ చేసుకుంటే రైస్లో తొందరగా కలవదనమాట. సో అందుకోసమనే ఇలా చేసుకోవాలి. తర్వాత మనం ఈ ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే టైంకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పాలకూర పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలండి. చాలా వరకు పాలకూర పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక 2-3 టైమ్స్ మనం కలుపుతూ అలాగే పైన మూత ఓపెన్ చేసి పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఉడికేలోపు మనం రైస్ తయారు చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ మీరు చూసారా, రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. మనం ఎప్పుడు కూడా రైస్ని పాలకూర రైస్గా తయారు చేసుకోవాలి అనుకుంటే రైస్ కొంచెం పొడి పొడిగా ఉన్నప్పుడే దాన్ని వంపేసుకోవాలన్నమాట. రైస్ బాగా పొడి పొడిగా ఉంటేనే మంచిగా టేస్ట్ ఉంటుందండి, అంతకుమించి ఇంకేం లేదనమాట.
ఈ పాలకూరని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే పాలకూర మరీ ఎక్కువగా బాయిల్ అవ్వకూడదు, అలాగని తక్కువగా బాయిల్ అవ్వకూడదు అనమాట. మీడియంగా ఉడకాలి. సో అందుకోసమనే చెప్తున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా, పాలకూర ఉడికేటప్పుడు ఎప్పుడైతే ఆయిల్ పైన తేలుతూ ఉడుకుతుంటుందో ఆ టైంలో మనకి కరెక్ట్గా ఉడికిపోయినట్లు. సో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోకి రైస్ కలిపేసుకోవచ్చు. ఈ పాలకూరని మనం కనీసం వారానికి ఒక 3-4 సార్లైనా తినాలండి. అంటే డే బై డే మనం తింటూనే ఉండాలన్నమాట. లీఫీ వెజిటేబుల్స్లో ఎక్కువగా ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. సో అందుకోసమని మనం ఈ లీఫీ వెజిటేబుల్స్ని డే బై డే తింటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, కలర్ అయితే ఎంత చక్కగా వస్తుందో. ఇందులోకి రైస్ వేసి కలిపేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి కలర్ అయితే. ఇప్పుడు నేను ఇందులో చూసారు కదా, అంతేనండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా పిల్లలు అయితే చాలా చక్కగా చాలా బాగా ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా చేసేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఆల్రెడీ పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేసి తర్వాత మిగిలింది ఒక గిన్నెలోకి ఇలా తీసేస్తున్నాను అనమాట. చూసారు కదా కలర్ ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please, please subscribe my channel. Thanks for watching.